హాయ్ అండి, welcome to my channel Arunalachan channel. చాలా రోజుల తర్వాత ఒక వీడియో అయితే పోస్ట్ చేయాలని అనుకుంటున్నా, పెద్ద వీడియో. అది కూడా సమయం వచ్చింది. మా అక్క, మా బావ కోవేట్లో ఉంటాడు. చాలా రోజుల తర్వాత మా ఇంటికి అయితే వచ్చారు. సో ఎక్కడికైనా వెళ్దామని ప్లాన్ అయితే వేసుకున్నాం. మైసూర్కి అయితే వెళ్ళామండి. మీరు చూస్తున్నారు కదా. సో మేము ఎలా వెళ్ళాము, ఆ ప్రాసెస్, ఆ తిప్పలు ఎలా పన్నామా అనేది మీరు ఒకసారి అయితే చూడండి. ఇక్కడ హాయ్ చెప్పింది చూడు ఆ చిట్టి తల్లి, అది ఎవరో కాదు, మా అక్క కూతురే, చిన్న పాప. ఇక్కడ వచ్చి అర్లీ మార్నింగ్ మేమైతే 6కి బయలుదేరాము. టిన్ ఫ్యాక్టరీకి వెళ్ళేలోపు 6:40, 6:30 అయిపోయింది. ఇక్కడ ఫస్ట్ టైం అండి మా అక్క బెంగళూరుకి రావడం. అట్ the time ఇక్కడ మెట్రో ఎక్కలేదు కదా అని అక్క, సో అందుకని మేమైతే మెట్రో ప్రిఫర్ చేసాము. అది కాక త్వరగా కూడా వెళ్ళొచ్చు అని అలా వెళ్ళాము. సో మేము అక్కడికి వెళ్ళేలోపు 8 అయిపోయింది. మెట్రో దిగేలోపు మా టిన్ ఫ్యాక్టరీ నుంచి మెజెస్టిక్ వరకు వెళ్ళాము మెట్రో. అక్కడ దిగి రైల్వే స్టేషన్ పక్కనే అక్కడికి వెళ్ళిన తర్వాత 8:30కి మాకు ట్రైన్. చూడండి మా అక్క దాటుకుంటుంటే మా చిట్టి నవ్వుతుంది. అలా మెట్రో స్టేషన్లో దిగిన తర్వాత లెఫ్ట్ సైడ్ వెళ్తే అక్కడే మనకి రైల్వే స్టేషన్కి వెళ్ళే దారి ఉంటుంది. అట్లా 2 మినిట్స్ నడిస్తే మనకి రైల్వే స్టేషన్ కూడా వస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ఫస్ట్ టికెట్స్ తీసుకొని ట్రైన్ అయితే ఎక్కామండి. ఫస్ట్లో ఒక 20 మినిట్స్ చాలా ఇబ్బంది పడినాము. అంటే జనరల్లో మేము ముందుగా ప్లాన్ చేసుకోలేదు కదా, అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి. సో మాకైతే ఫస్ట్ సీట్ దొరకలేదు. ఒక 20 మినిట్స్ చాలా కష్టపడినాం. తర్వాత ఒక స్టేషన్ అయిపోయిన తర్వాత మొత్తం ట్రైన్ అంతా ఖాళీ అయిపోయింది. మా బుడ్డోడు అల్లరికి అయితే అబ్బా ఆ ట్రైన్లో ఉన్న వాళ్ళంతా ఫిదా అయిపోయినారండి. సో అలా అయితే మైసూర్కి అయితే చేరుకున్నాము ఫైనల్గా. ఇలా రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చింగానే మనకి సిటీ బస్సెస్ ఉంటాయండి. ఆ బస్సెస్ ఎక్కి మనము ప్లేస్ చెప్పిన మనకి ఇప్పుడు మైసూర్ ప్యాలెస్, జూ పార్కు అలా ప్లేసెస్ ఉంటాయి. ఫస్ట్ మేమైతే మైసూర్ ప్యాలెస్ దగ్గరికి వెళ్ళాలని ఫిక్స్ అయిపోయినాం. అక్కడికైతే వెళ్ళాము సిటీ బస్సులో. అక్కడ దిగి ఎంట్రన్స్లో అయితే సెక్యూరిటీని వాళ్ళని అడిగాము. ఇక్కడైతే అలో లేదమ్మా, లెఫ్ట్ సైడ్ నుంచి ఉందని చెప్పారు. సో ఆటో అయితే ఎక్కాము, ఆటో తీసుకొని వెళ్ళాము. ఇక్కడ ఏంటి ఫేమస్ అని మా బావ మా ఆయన అడుగుతూ ఉంటే సో చెప్పాడు ఆటో అయినా ఇక్కడ సిల్క్ శారీస్ అండ్ గంధంతో చేసిన వీటి చాలా బాగుంటాయి, చెక్క వుడ్స్ అవి షాప్ ఉంది, నేను తీసుకెళ్తా మీరు వస్తారా అని అడిగారు. సో సర్లే చూద్దాంలే, ఇంకా టైం ఉంది కదా మనకి, లోపలికి వెళ్ళి ఏం చేద్దాంలే, చూసేదే కదా టైము అని చిన్నగా షాప్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడికి వెళ్ళి లోపలికి వెళ్ళి చూసాము, శారీస్ అవన్నీ చూపిస్తూ ఉన్నారు. సో మాకైతే ఇప్పుడు శారీస్ తీసుకునే అంత ఇంట్రెస్ట్ అయితే లేదు. సో కింద ఇంకొక షాప్ ఉంది, ఒకటికి వెళ్ళి చూడండి అమ్మా అన్నారు. ఇటు wood works, hand made wood works చాలా బాగున్నాయి, కానీ కెమెరా అలో లేదన్నారు. నేను అక్కడప్పుడు అప్పుడప్పుడు కొంచెం బిట్ అయితే తీసాను ఒక క్లిప్పు. సో అక్కడ పర్ఫ్యూమ్స్, సోప్స్ ఇవి కొన్ని తీసుకున్నాము, కొన్ని షాపింగ్ అయితే చేసాము. అండ్ ఫైనల్గా ఆటోలో మళ్ళీ రిటర్న్ అయితే మైసూర్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ మా పిల్లలు లోపలికి వెళ్ళి తిరిగి తిరిగి అల్లాడతారని, సో ముందే ఇక్కడ వాళ్ళకి ఏమేం కావాలా అనేది ఫుల్గా కడుపు నిండా పెట్టించాము. ఇక్కడ చూడండి గుర్రంతో బండ్లు అవి ఎక్కువ మనం చూసామండి, కానీ మాకు అక్కడ రేట్ ఎక్కువ చెప్పారు. అది కాక మేముండే ఫ్యామిలీ మొత్తానికి అందులో పట్టం కదా, ఎందుకులే రిస్క్ అని ఆటోనే వచ్చాము. ఫస్ట్ ఎంట్రన్స్ దగ్గరికి ఏదో లెఫ్ట్ సైడ్ ఎంట్రన్స్ దగ్గర లోపలికి వెళ్తున్నాము. 10 to 18 మధ్యలో ఉన్న పిల్లలకి అయితే 50 రూపీస్ ఛార్జ్ చేశారు. అలాగే పెద్దవాళ్ళకి 18 పైగా ఉన్న వాళ్ళకి 100 రూపీస్ ఛార్జ్ చేశారు లోపలికి అలో ఎంట్రీ ఫీజు. ఇంకా లోపలికి రాగానే మా బావ మా ఆయన ఫొటోస్ మీద ఫొటోస్, నేను చూడు పిచ్చి పిచ్చిగా ఫొటోస్ తీసుకుంటున్నాము. సో అలా అయిపోయిందండి. చెప్పులు అయితే ఒక సైడ్ పెట్టేసి ఇక్కడికి లోపలికి స్టార్ట్ అయిపోతున్నాం. ఇదే అండి ఎంట్రన్స్, లోపలికి వెళ్తున్నాము. ఫస్ట్లో అయితే
ఇక్కడ నుంచి స్టార్టింగ్ అవుతుందండి. ఇది ఎంట్రన్స్ పాయింట్. ఇక్కడ బయట ఫిరంగులు అయితే పెట్టారు. లోపలికి ఎంట్రన్స్ అవుతానే ఇక్కడ దసరా ఉత్సవాల ఊరేగించి అమ్మవారు అందుకు ఉన్నారు. సో ఇలా ఒక్కొక్కటి అక్కడ పాతకాలపు వస్తువులు అవన్నీ అక్కడ పెట్టారు. సో ఇలా చూసుకుంటూ లోపలికి ఎంటర్ అవ్వాలా. సో ఇక్కడ పెద్ద ఏనుగు తలకాయ పెట్టారు బొమ్మ. సో ఇక్కడైతే ఈ పెయింటింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. సో వాల్ పెయింటింగ్స్ చాలా అప్పట్లో ఉన్నటువంటి బ్రిటిష్ వాళ్ళ ఫొటోస్ ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడ నుంచి పైన చూస్తే చాలా బాగుంది ఇక్కడ. సో వన్ బై వన్ ప్రతి ఫోటో కింద దానికి సంబంధించింది ఏంటి అనేసి అక్కడ రాశారు. కన్నడలో మరియు ఇంగ్లీష్లో అందుకు రాశారు. సో ఇదైతే ఓవరాల్గా పైనుంచి చూస్తుంటే చాలా మంచిగా ఉంది వ్యూ. మేము వెళ్ళింది కొంచెం సమ్మర్ టైంలో వెళ్ళాము, ఏప్రిల్ ఎండింగ్లో. కాకపోతే కొంచెం లోపల చల్లగా ఉంది కానీ చెమటలు అయితే పడుతున్నాయి. నెక్స్ట్ వచ్చే పెయింటింగ్ ఇది వచ్చేసి, సో ఇది వచ్చి ఆయుధ పూజ. సో మనందరికీ తెలుసు కదా, దసరా టైంలో కన్నడలో ఎక్కువ, ఇక్కడ కర్ణాటకలో ఎక్కువ ఆయుధ పూజ చేస్తుంటారు. ఇది ఇక్కడే చాముండేశ్వరి అమ్మవారు ఫోటో అక్కడ పూజ చేసేటువంటిది. పెయింటింగ్ చాలా బాగుంది. ఇది ఫోటో వచ్చేసి అప్పట్లో మైసూరులో దసరా ఉత్సవాలు జరిగేటప్పుడు ఫోటో అండి ఇది. సో మనకి అందరికీ తెలుసు మైసూర్లో దసరా ఉత్సవాలు ఎంత బాగా జరుగుతాయో. ఎందుకంటే పూర్వకాలము మహిషాసుర అనే ఒక రాక్షసుని చాముండేశ్వరి దేవి ఇక్కడ సంహరించడం వల్ల ఇక్కడ ఈ దసరా ఉత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి. సో అందుకని ఇక్కడ పక్కనే ఒక కొండపైన చాముండేశ్వరి దేవి ఆలయం కూడా ఉంటుంది. మనకు భారతదేశంలో ఉన్నటువంటి 18 శక్తిపీఠాల్లో ఈ అమ్మవారు చాముండేశ్వరి అమ్మవారు ఒక శక్తిపీఠం అండి. సో అది లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు వెళ్ళాము. సో అందుకని ఇప్పుడు ఈసారి వెళ్ళలేదు మేము. సో ఇక్కడ అక్కడ అప్పటి రాజుల యొక్క ఫొటోస్, వారి పిల్లలు అవన్నీ ఫొటోస్ అండి. ఇక్కడ గైడ్ కూడా ఉన్నారండి, మనకి ఏదైనా తెలియకపోతే వాళ్ళు అడిగితే చెప్తున్నారు. సో అప్పటి ఇంగ్లీష్ దొరలు వాళ్ళటువంటి ఫొటోస్. సో ఇవి అప్పట్లో రాజులు యూజ్ చేసినటువంటి ఇవన్నీ. చాముండేశ్వరి దేవి ఊరేగింపు ఫోటో. సో ఇక్కడ పక్కకు వస్తే ఇక్కడ మనకు మండువా ఇండ్లు లాగా ఇక్కడ చుట్టూ అదే బిల్డింగ్లోనే ఆ ప్యాలెస్లోనే మధ్యలో ఇలాగా ఓపెన్ లాగా ఉందండి. ఇది చాలా బాగుంది చూడడానికి. కరెక్ట్గా మేము మధ్యాహ్నం టైంలో ఉన్నాము, ఎండ చాలా బాగా వస్తుంది ఇక్కడ. సో ఫుల్గా ఇది చూడడానికి చాలా బాగుంది. అక్కడ పక్కన రెండు సింహం లాగా రెండు సింహాలు ఎంట్రన్స్లో బాగున్నట్టుగా పెట్టారు. ఇది చూడడానికి చాలా బాగుంది. నేనైతే కాసేపు అది అలాగే చూస్తూ ఉండిపోయాను. అప్పుడు పెయింటింగ్ చాలా బాగా వేశారు, ఆ బొమ్మల్ని ఎలా నిల్చోబెట్టారు అనేసి. సో నెక్స్ట్ ఇంకొక రూమ్లోకి అయితే వచ్చేసాము. సో ఇదైతే సిల్వర్ చైర్స్ అని ఉన్నది. అప్పట్లో రాజులు కూర్చొని మాట్లాడుకునే దానికి అలా ఉన్నది ఇది. సో ఇక్కడ చైర్స్ అప్పట్లో రాజులు యూజ్ చేసినటువంటి చైర్స్. ఇది వచ్చేసి చైర్స్ అని చెప్పాను కదండి. ఆ పక్కన ఒక అద్దం ఉంది. సో ఇవన్నీ టచ్ చేయకుండా అక్కడ సెక్యూరిటీ. సో అందరితో అక్కడ ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ అయిపోయింది. సో టోటల్గా ఇక్కడ 2 ఫ్లోర్స్ అయితే ఉన్నాయండి. సో మనకి ground floor, first floor, second floor. So మనకి ground floor and first floor మాత్రమే అలో ఉంది. సో పైన ఇక్కడ చూడండి, ఇక్కడ పైన ఇంకొక ఫ్లోర్ ఉంది, సెకండ్ ఫ్లోర్. ఇక్కడ ఈ సెకండ్ ఫ్లోర్కి అయితే మామూలుగా మనకి అలో లేదండి. సో అక్కడ ఆల్రెడీ కొంత రాజు ఫ్యామిలీ అయితే ఉన్నట్టున్నారు. సో ఇదైతే ఒక రాజు ప్రతిమ, చూస్తానే చాలా బాగా అనిపిస్తుంది, మనిషిలాగే ఉంది. సో ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళొచ్చు, కానీ మనకైతే ఎంట్రన్స్ లేదు. ఆ పైన అయితే ఒక అద్దం ఉంది. ఆ అద్దం నుంచి మనకు పై నుండి వాళ్ళు చూడొచ్చు కింద నుంచి ఎవరు వస్తున్నారని. అప్పుడు టెక్నాలజీతో అలా కట్టినట్టున్నారు. సో ఇది ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చాము. ఇది front side first floor. So ఇది చూడడానికి అయితే చాలా బాగుందండి. ఇది ఈ కలర్ కాంబినేషన్ కానీ, ఈ పైన వాళ్ళు కట్టినటువంటి డిజైన్స్ కానీ చాలా బాగుంది. ఇది చూస్తుంటే అప్పట్లో ఎలా కట్టారో, ఎలా డిజైన్ చేస్తారో అనిపిస్తుంది. జస్ట్ మీరు కూడా చూడండి ఇలా.
ప్యాలెస్ ఫ్రంట్ సైడ్ వస్తుంది, ఇది సైడ్. సో అక్కడ కూర్చోవడానికి అక్కడ ఉంది చూడండి, అవన్నీ కూర్చోవడానికి మనుషులు. సో అప్పట్లో అది కట్టినట్టున్నారు, అక్కడ నుంచి కూర్చొని అక్కడ నుంచి చూడొచ్చు. సో ఇది ప్యాలెస్ ఫ్రంట్ సైడ్ అండి ఇది. సో ఇలా ఓపెన్గా ఉంటుంది. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ను ప్యాలెస్. సో ఇక్కడ నుంచి మనం చూస్తే ప్యాలెస్ ఫ్రంట్ వ్యూ అయితే విజిబుల్ అవుతుంది మనకి. సో ఈ పైన చూడండి ఎంత బాగుంటుందో, డిజైన్ కూడా చాలా బాగా చేశారు అప్పట్లో. ఫ్రంట్ సైడ్ నుంచి ఇలా ఉంది వ్యూ, చాలా బాగుంది. సో కరెక్ట్ ఇదైతే ఒక రాజు ఫోటో అండి, శ్రీ జయరామరాజు అనుకుంటా, ఒడియార్, శ్రీ జయరామరాజు ఒడియార్ అనే రాజు పేరు. సో ఇంకా ఫైనల్గా ఇక్కడ నుంచి ఈ ఫస్ట్ ఫ్లోర్ నుంచి మనం బయటికి అయితే ఎంట్రన్స్ ఉంటుందండి. ఇంకా ఇదే లాస్ట్ మనం చూసేది. సో ఇలా చాలా బాగుంది. ఇది ఫ్రంట్ సైడ్ అటు సైడ్ నుంచి, ఇది ఇటు సైడ్ ఎంట్రన్స్ ఎగ్జిట్ నుంచి ఇది.
సో ఇది అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ప్రైవేట్ దర్బారు. సో ఇక్కడ వచ్చి అప్పట్లో ఎలా ఉండదు రాజులు అనేసి వాళ్ళ ఫొటోస్తో సహా ఇక్కడ పెట్టారు. సో చూడడానికి చాలా బాగుంది. సో అంతేనండి. ఇంక నెక్స్ట్ కిందికి వెళ్ళిపోవడమే. సో ఇక్కడ కిందకి వచ్చేటప్పుడు ఇక్కడ కింద వచ్చేసి మనకు ప్రతి సంవత్సరం దసరా ఉత్సవాలప్పుడు ఏనుగులకు వాటికి అలంకరించేటువంటి అన్నిటిని ఇక్కడ పెట్టారు. సో అవన్నీ ఇక్కడ డిస్ప్లేలో పెట్టారు. నెక్స్ట్ వచ్చేసి పక్కనే ఎగ్జిట్ గేట్ ఉంటుంది. సో అక్కడ నుంచి బయటికి వచ్చేసి మనం ఫ్రంట్ సైడ్కి అయితే వెళ్ళొచ్చు. సో ఇలా బయటకు వచ్చిన తర్వాత మైసూర్ ప్యాలెస్ ఫ్రంట్ సైడ్ రావచ్చు. ఇక్కడ మేము కొన్ని పిక్చర్స్ తీసుకున్నాము.
నాకైతే ఈ ప్లేస్ పిచ్చి పిచ్చిగా నచ్చిందండి. ఎందుకంటే వర్తబుల్గానే నేను 100 రూపీస్ పెట్టి ఈ ప్లేస్ని అయితే విజిట్ చేసినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇది ఒక హిస్టారికల్ ప్లేస్ కాబట్టి సో నాకైతే బాగా మంచిగా ఎంజాయ్ చేశాను. లాస్ట్ టైం మాతో పాటు మైసూర్కి వచ్చింది. లాస్ట్ టైంలో అయితే మా అమ్మ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు అందరూ వెళ్ళాము. బట్ ఏమైందంటే 5:30కి అక్కడ క్లోజ్ అయిపోయింది. మేము ఈవినింగ్ అక్కడ అన్ని చూసుకునే లోపు అయితే వెళ్దామని బస్ స్టాండ్కి వెళ్ళామండి. అక్కడ చూస్తే జనాలు ఎక్కువ క్రౌడ్గా ఉన్నారు. సో అందుకని మేమేం చేసామంటే పిల్లలు ఉన్నారు కదా, అందుకని కార్ తీసుకున్నాము. మార్నింగ్ ట్రైన్ జర్నీ కన్నా మాకైతే కార్ జర్నీనే ఎక్కువ పడింది. ఎందుకంటే ఈవినింగ్ ట్రాఫిక్ ఉండడం వల్ల మాకైతే 4.5 అవర్ పడింది కార్లో వచ్చిన. అలాగే అందరం ఫుల్ టైర్డ్ అయిపోయినాం కార్లో అయితే. ఫైనల్గా అయితే రీచ్ అయ్యామండి. 9:30కి ఇంటికి అయితే వచ్చేసాము. ఫస్ట్ టైం ఆయన వాయిస్ ఓవర్ ఇచ్చారండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోని ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ అండ్ కామెంట్ చేయండి.